హాయ్ అండి, కంప్యూటర్వవర్కబ్లౌజ్ కటింగ్ అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. అలాగే మనకి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి కట్ వర్క్ అనేది వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, మనకి బ్యాక్ నెక్ కానీ హ్యాండ్స్కి ఫ్రంట్ నెక్ మొత్తం కూడా మనకి కట్ వర్క్ వచ్చింది. చాలా సింపుల్గా ఈ కట్ వర్క్ అనేది ఎక్కడ పోకుండా మనం నీట్గా ఎలా అనేది కట్ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూడండి. అలాగే స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది. నార్మల్ బ్లౌజ్ అంత ఈజీగా మీరు నేను చెప్పిన టిప్స్ తోటి మనము కట్ చేసేయచ్చు, స్టిచ్ చేయొచ్చు. కొన్ని టిప్స్ ఉంటాయి, అవి ఫాలో అయితే మనము కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ అని ఎలా కట్ చేయాలనేది తెలుస్తుంది. అలాగే మన వీడియోకి ప్లీజ్ వీడియోలోకి వచ్చే ముందు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా నాకు ఇంకా లాంగ్ వీడియోస్ ఇంకా డైలీ పెట్టాలి అనిపిస్తుంది, మీకు యూస్ఫుల్ అవేవి. ఓకేనా? ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇలాగా స్ట్రైట్ లైన్ అనేది వేసేసుకోండి. స్ట్రైట్ లైన్ అనేది వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ ఉంటుంది కదా మనకి, ఇక్కడ వరకు మనం కొలత బ్లౌజే చూస్తాము. ఇక్కడ నుంచి వర్క్తో కొలుచుకోవాలో కూడా చూపిస్తాను. ఇలాగా అటు ఇటు కలిపి స్ట్రైట్గా లాగి పట్టుకోండి. ఇక్కడ డాట్స్ కోసము హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. బ్లౌజ్ లూజు చూసుకున్నాం కదండి, ఇప్పుడు మనము హైట్ చూసుకుందాం. ఇలా పొడవు అనమాట, బ్లౌజ్ యొక్క పొడవు. ఏ గీత అయితే గీసామో గీత మీద పెట్టి ఇలాగా లాగి పట్టుకోండి. ఇక ఖర్చుతో కలిపి పైన ఇక్కడికి ఇలా అయితే మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం స్ట్రైట్ లైన్ అనేది వేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనము నార్మల్గా ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క లెంత్ అంటే బ్లౌజు ఇక్కడ మనకి వెడల్పులో రెండున్నర వచ్చింది. కానీ ఈ రెండున్నర మనం పెట్టద్దండి, ఇక్కడ ఎంత ఉందో చూసుకోవాలి. మీరు ఈ బ్లౌజ్ అనే కాదు, ఏ బ్లౌజ్ అయినా మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ ఏదైనా సరే మీరు ఇక్కడ కొలుచుకోవాలి. అప్పుడే మీకు కరెక్ట్ వస్తుంది. కరెక్ట్ ఇక్కడ వెళ్ళొద్దు టేపు చూడండి, కరెక్ట్గా ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి మీకు ఎక్కడ వరకు ఉందో వర్కు అప్పుడే మీకు కరెక్ట్ వస్తుంది మనకి. ఇలాగా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ చూసారా ఎంత నెక్ ఉందో, అదే మనము రెండున్నర పెట్టుంటే నెక్ అనేది మనకి తగ్గిపోతుంది. చూడండి, అప్పుడు మనకి రెండున్నర పెట్టేసి మనం మార్క్ చేసేసామనుకోండి, మనకు కుట్టిన తర్వాత కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ మనకి ఇక్కడికి వెళ్ళిపోద్ది కదా, షోల్డర్ అనేది తగ్గిపోతుంది. ఇంకో చూడండి, ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, మూడు పావు వచ్చింది నెక్. ఒకవేళ వాళ్ళు మాకు ఇంత డీప్ వద్దు అని ఉంటే ఏం చేయాలంటే ఇలాగా ఒక కుట్టు అనేది మనం ఇక్కడ వేసేసి ఇక్కడ వరకు వేసేసామంటే నెక్ డీప్ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు ఇది మాత్రం మనము ఇక్కడ అంటే మనం నెక్కి ఏమి మార్కింగ్ అనేది చేసేది ఉండదు, జస్ట్ ఇక్కడికి ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి మనం అంతే. ఇక్కడ చూడండి, సేమ్ మనకు షోల్డర్ ఎంత ఉందో అంత రావాలి కాబట్టి ఇక్కడ ఎంత ఉందో అంత మార్క్ చేసుకోవాలి. మీరు షోల్డర్ ఏ సైజుకి ఎంత పెడతారు అక్క అని అడుగుతున్నారు కదా, నేను ఏ సైజుకి ఎంత అని పెట్టనండి. ఇక్కడ వాళ్ళకి ఎంత ఉంటుందో అంతే, అటు ఇటు కొంచెం ఎక్కువ పెంచుకుంటాను. ఆ తర్వాత మనకి సేమ్ అనమాట, కుట్టేసరికి ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంతే పెట్టేస్తే మనకు కూడా టెన్షన్ ఉండదు కదా. ఇక్కడ వచ్చేసి సిక్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఎల్ షేప్ రావాలి కదా మనకి. సిక్స్ మొత్తం వస్తుందా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇక్కడ మనకు సిక్స్ అనేది కరెక్ట్ వచ్చింది కదా. ఇప్పుడు మిడిల్లో వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎయిట్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువ వచ్చింది. కరెక్ట్గా మార్క్ చేసామా లేదా అనేది ఇక్కడ చూద్దాం. ఇంకొంచెం అవతలకే ఉంది. ఇలా అయితే మార్కింగ్ అయితే బ్యాక్ పార్ట్ అయిపోయింది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఫ్రంట్ నెక్ అనేది కట్ చేయొద్దు, మగ్గం వర్కే కానీ కంప్యూటర్ వర్కే కానీ. అప్పుడు మనకి స్పీడ్ అయిపోతుంది, నార్మల్ బ్లౌజ్ కన్నా కూడా స్పీడ్ అయిపోద్ది. కొన్ని టిప్స్ ఉంటాయి. ఇప్పుడు కటింగ్లో నెక్ అనేది మనం ఎలా మార్క్ చేసుకోవాలో చూసారు కదా. స్టిచ్చింగ్లో మీకు ఇంకా ఒక టిప్ ఉంటుంది, దాంతో మనకి తొందరగా కటింగ్ అనేది అయిపోతుంది. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకుందామండి. ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ మార్క్ అనేది టక్స్ ఇచ్చుకోవాలి, ఇక్కడ టక్స్ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా మనము.
ఈ కట్ వర్క్ వచ్చింది కదా మనకి వర్క్, అది స్టిచ్చింగ్లో చూడండి, దాన్ని కూడా మనం ఈజీగా ఎలా స్టిచ్ చేయాలో చెప్తాను. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, మీరు లైక్ చేస్తేనే కదా నాకు కూడా లాంగ్ వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. లాంగ్ వీడియోస్కి టైం పడుతుంది. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేశారనుకో, నాకు కూడా ఇంకా వీడియోస్ అనేది కంటిన్యూగా చేయాలనిపిస్తుంది. ఇక్కడ టక్స్, మిడిల్ టక్స్, ఇది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అర్థమవుతుంది, ఇక్కడ మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. ఇప్పుడు మనకి ఈజీగా బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా ఈ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఎడ్జెస్ అనేవి అటు ఉండాలి. ఇప్పుడు మనం టేప్ మార్కింగ్ అదే స్కేల్ తీసుకొని హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఇక్కడ క్రాసులు ఉన్నాయని ఇంకొంచెం ఎక్కువనే వేసుకున్నా. ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు కూడా ఇక్కడ వర్క్ అనేది ఉంటుంది కదా, ముందు వర్క్ను కొలుచుకోండి. చూడండి, నైన్ అండ్ హాఫ్ ఉంది కదా మనకి. ఇక్కడ ఎక్కడైతే మనకి ఇప్పుడు నైన్ అయితే పెట్టమన్నారు కాబట్టి నాకు ఎలాగా ఇలా ముందుగా మనము ఇక్కడ అనేది కొలుచుకోవాలి. లేదు అంటే మనము ఇది హైట్ ఎంత ఉందో వాళ్ళు అంతా పెట్టమన్నారు అనుకోండి, అప్పుడు మనం ఇక్కడ తక్కువ కట్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అందుకని ముందుగా మీరు వర్క్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ మనం నైన్ ఇంచెస్కి ఒక మార్క్ అనేది చేసుకుంటున్నాం. పైన ఖర్చు కోసం ఒక పాయింట్. ఈ లైన్ అనేది మనం స్ట్రైట్ లైన్ వేసేసుకొని ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక మార్క్ అనేది చేసుకోండి. ఇక్కడ రెండు ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు, దీన్ని ఇలాగా షేప్ అనేది తీసుకోండి. చూసారు కదా. ఇప్పుడు మనకి హైట్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ హైటు హ్యాండ్స్ తక్కువ ఉందన్నమాట. అప్పుడు మనం ఇలాగా ఫస్ట్ దీని హైట్ ఎంత ఉందో ఇలా కొలుచుకోవాలి. మనకి కిందకు వచ్చేసరికి కొంచెం తగ్గుతుంది కాబట్టి ఇలా. ఇప్పుడు అంటే మన దగ్గర కొలత కరెక్ట్ లేనప్పుడు హ్యాండ్ది ఇక్కడ ఇందాక మనకి ఎయిట్ అండ్ హాఫ్కి కొంచెం ఎక్కువ వచ్చింది కదా. ఇప్పుడు ఈ మూడు గీతల్ని కలిపేశారంటే మీకు హ్యాండ్ లూజ్ వచ్చేస్తుంది. ఇలాగా చూసారు కదా.
ఇక్కడ మనకి కొంచెం చిన్నగా సంక పిలికలు అనేది పడతాయి. ఇక్కడ క్రాస్ ఉందని నేను కొంచెం హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసాను ఇలా కట్ చేసేయాలని. మనకి కట్ వర్క్ను కూడా మనము ఎలా స్టిచ్ చేయాలో స్టిచ్చింగ్ వీడియోలో చూద్దరు. ఇది లోత్ అనేది ఎప్పుడు కూడా నాకు స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడే అలవాటు కాబట్టి రెండించుల కాడి నుంచి ఈ మార్కింగ్ అనేది మనం తీసుకోవాలి. లోతు సింపుల్గా తీసుకునే టెక్నిక్ కూడా చెప్తాను. ఇక్కడ రెండించులకు ఒక మార్క్ వేసుకుంటాం. ఇక్కడ లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర కొంచెం ఎక్కువ వచ్చింది. ఇక్కడ ఒక మార్క్ వేసుకుంటాం కదండి. దీన్ని దీన్ని ఇలా మిడిల్లో ఎంత వచ్చినా సరే ఇలా, ఓకేనా. ఈ మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్కి ఒక మార్క్ వేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి సన్నగా స్టార్ట్ చేసి హాఫ్ ఇంచ్ కలిపేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి సన్నగా స్టార్ట్ చేసి ఇలా ఈ లోతు తీసారనుకో మీకు కరెక్ట్ వస్తుంది. ఇలా తీసిన ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా కలి ఇక్కడ వరకు తీసి ఆపద్దు. మళ్ళీ దీన్ని ఇలా తీసుకెళ్ళి ఈ రౌండ్లో కొంచెం ఇలా తిప్పాలి. అది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేయాలి చూపిస్తాను, నాకు ఇంకా అలా అలవాటు అనమాట. అప్పుడు మనం ఇక్కడ లోతు పా తీసుకుంటాం కదా, టక్స్ ఇవ్వాలి. ఇది ఎదర వైపుకి వచ్చేలాగా హ్యాండ్స్ అన్నది ఇలా విడిగా పెట్టి తీసుకోవాలి లోతు అనేది, ఓకేనా. హ్యాండ్స్ కూడా మనకి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఫ్రంట్నే ఫ్రంట్ షేప్ ఎదర పార్ట్ అయితే మనం కట్ చేద్దాం. ఇప్పుడు మనము క్రాస్ అన్నది ఎటు సైడ్ ఉందో చూసుకొని ఇలాగ టూ ఇంచెస్ వరకు ఫోల్డింగ్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇది సేమ్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ అనేది చేసేసేయండి. సేమ్ అనమాట, ఎలా ఉందో అలా మార్క్ చేసేసి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుందండి. స్కిప్ చేస్తూ చూసారనుకో మళ్ళీ కొన్ని కొన్ని పాయింట్స్ అనేవి మిస్ అవుతారు. ఇక్కడ ఏమవుతుందంటే కరెక్ట్గా పెడితే ఇక్కడ కొంచెం మిగిలిపోతుంది. అందుకని ఇటు సైడ్ కాకుండా మనకి క్లాత్ ఉన్నప్పుడు మళ్ళీ అతుకులు అవన్నీ ఎందుకు, లేకపోతే తప్పదు. ఎటు బాగా వస్తుంది క్రాస్ అనేది. మళ్ళీ వేస్తున్నాను, మళ్ళీ చూడండి ఇలాగా టూ ఇంచెస్ వరకు మనం ఫోల్డింగ్ అనేది చేసుకుంటాం. క్రాస్ ఎటు సైడ్ వచ్చినా నాలుగు మూలలు చూసుకొని కరెక్ట్ ఎటు వస్తుందో అటు వేసుకోవాలి. ఇలా ఇక్కడ అన్నది డాట్ అనేది కంపల్సరీ మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీంతో మనకు పని లేదు, తీసేద్దాం. ఇప్పుడు ఈ మార్కింగ్ ఉంది కదా, ఇలా అయితే మార్క్ చేసుకున్నాం. ఫ్రంట్ నెక్ కూడా మనం ఇలాగా కొలుచుకోవాలి ఎక్కడికి వచ్చింది అనేది. ఇది ఏంటంటే డీప్ ఎక్కువ ఉంది కదా, చూసుకొని మార్క్ చేసుకోవాలి మనం. అంటే ఇది ఎక్కువైంది కదా వెడల్పు అనేది మనకి వర్క్ది కాబట్టి మనం ఇంకా ఇక్కడ జాయిన్ చేస్తాం కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఇలా ఈ వెడల్పు అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఉంచేసాను అనమాట ఇది. ఇప్పుడు ఇక్కడ ఈ క్రాస్ బెల్ట్ జాయింటింగ్ ఉంది చూసారా, అక్కడికి మార్కింగ్ అనేది పెట్టి కిందకు ఒక మార్క్ చేసేయండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మళ్ళీ క్రాస్ బెల్ట్ జాయింటింగ్ ఉంది చూసారా. ఇప్పుడు ఇది వాళ్ళ బ్లౌజ్, మన కొ మన కటింగ్ ఎట్లుంటుంది అంటే ఇక్కడ నుంచి మిడిల్లో ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ ఈ టూ ఇంచెస్ లైన్ ఉంటుంది కదా, దానికన్నా వన్ ఇంచ్ కిందకి ఇలా మార్క్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లానండి అంతే. నేను కట్ చేసే విధంగా కటింగ్ అనేది మీకు వచ్చేస్తుంది ఇట్లా. దీని మూలంగా మనకి క్రాస్ అనేది కరెక్ట్ వస్తుంది. చూస్తున్నారు కదా ఇలా ఇక్కడ మార్కింగ్ అన్నాను కదా, ఇంకా ఇక్కడ నుంచి ఇందాక మీకు హ్యాండ్ చూపించాను చూడండి, లోతు సేమ్ విధంగా రావాలి. అప్పుడే మీకు కరెక్ట్గా లోతు లోతు కలిసి కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసేస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా అయిపోయింది మనకి, ఇలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనము ఇక్కడ పెట్టి మీకు చూస్తే క్రాస్ బెల్ట్ ఏ విధంగా తీయాలన్నది అర్థమైపోతుంది. ఇవి చూసారు కదా మనకి లోతు అనేది. ఇప్పుడు ఇక్కడ క్రాస్ బెల్ట్ ఎంత వస్తుంది అనేది మీకు అర్థమవుతుంది. అంటే మనకి ఇటు సైడ్ ఎంత వస్తుందో సేమ్ అటు సైడ్ కూడా అంతే వస్తుంది. త్రీ అండ్ హాఫ్, ఇక్కడ కూడా మనము త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి వన్ అండ్ హాఫ్.
మన క్రాస్ బెల్ట్ అనేది అన్నిటికీ అదే విధంగా ఉండదు, బ్లౌజు సైజుని బట్టి మారుతూ ఉంటుందన్నమాట. హైట్ ఉంటే బ్లౌజు ఇంకా కొంచెం ఎక్కువ, అంటే ఇటు అటు ఫోరు అలా వచ్చి మిడిల్లోకి వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ అలా తగ్గుతుందన్నమాట. నేను క్రాస్ బెల్ట్ తీసే విధానం అయితే ఇంతే. అక్కడ హైట్ని బట్టి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. కొంచెం ఎక్కువ ఎందుకు తీసుకుంటామంటే ఫోల్డింగ్ అనేది తీసుకుంటాం కాబట్టి ఆ షేప్ కనిపిస్తుందా లేదా అని చూసి కట్ చేసేస్తాను. మీరు కొత్తగా కట్ చేస్తే నా కటింగ్ ఫాలో అవుతుంటే ఈ విధంగా కొలుచుకొని తీయండి, సరిపోతుంది. అంటే మనము అటు ఇటు సేమ్ ఉంటుంది. Three and half three and half ఉంటే ఇక్కడ రెండున్నర తీసుకోవాలి. వన్ ఇంచ్ అనేది తక్కువ చేస్తే మీకు కరెక్ట్ వచ్చేస్తుంది. తర్వాత మనకి ఇక నడుం పట్టి, ఓకేనా. మన బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మనం ఇది దీని మీద వేసి కట్ చేసేయడమే. ఇంకా అంటే లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఏం లేదు. దీనిపైన మనము ఇది చూపిస్తా చూడండి, ఇలాగా ఇలాగా. ఇప్పుడు ఇగో ఇక్కడ చూడండి ఒకసారి, ఇది చూసారండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసేస్తాం. ఫస్ట్ ఒకవేళ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసాం అనుకోండి, ఇక్కడ చూడండి ఎక్కడికి వెళ్తుందో, ఇక్కడికి వస్తుంది. అంటే మనము ఒక్కొక్క వర్క్స్ ఇలా వస్తాయి. అందుకే మీరు ఎప్పుడైనా వర్క్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫస్ట్ వేసి చూడాలి, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్. వాళ్ళు అసలు ఈ వర్క్ ఇక్కడి నుంచి ఇవ్వాలి, మనకి హ్యాండ్ అనేది పైనకి ఇచ్చేసారు. దాని మూలంగా మనకి ఇక్కడ ఇది కట్ చేసాము అంటే హ్యాండ్కి తగ్గిపోతుంది, చూసారు కదా. అందుకే ముందు మనము కరెక్ట్గా చూసుకొని ఇక్కడ పిన్స్ అనేవి పెట్టేసుకొని ముందు హ్యాండ్ తీసేసుకోవాలి. హ్యాండ్ తీసేసుకొని ఇక్కడ అన్నది మనం ఇంకా జాయింట్ చేయాలి, అంతకన్నా ఇంకేం చేయలేము. ఎందుకంటే హ్యాండ్కి అయితే జాయింట్ వేస్తే అస్సలు బాగోదు, ఇంకా బ్యాక్ పార్ట్కి అయితే వేయాలి. ఇంక ఇలా వచ్చింది కదా ఎటు కాకుండా, అందుకనేసి. ఇప్పుడు ఇది చూసారు కదా, మనం కరెక్ట్ సెంటర్ పాయింట్ అనేది ఇక్కడ మార్క్ చేసాం కదా, ఈ సెంటర్ పాయింట్ కరెక్ట్ రావాలి, అది చూసుకోవాలి మనం మెయిన్. అంటే ఇక్కడ ఇక్కడ టక్స్ ఇచ్చాం చూడండి, మనము వర్క్ కన్నా కొంచెం పైనకైతే పెట్టాలి ఇలాగా. ఎప్పుడైనా కూడా మీరు ఒకటి గమనించాలి, ఇక్కడ ఇక్కడ ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది. దాన్ని చూసి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మనం మిడిల్ పాయింట్ చూసుకోవాలి అంతే. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ క వర్క్ కన్నా కూడా మనం హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెడితే ఇక్కడ వన్ ఇంచ్ వెళ్తుంది. ఏంటంటే డైరెక్ట్ వర్క్ వేసేసి పీసెస్ అమ్ముతారుడా, అక్కడ కొంటే ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్క పీస్కి. ఇంకా మనం ఇప్పుడు కరెక్ట్గా చూసుకొని ఈ పిన్స్ అనేవి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇగో ఇలాగా ఇక్కడ ఎంత పడుతుందో ఇక్కడ మీకు హ్యాండ్ వేస్తాను. అంటే ఈ చిన్న చిన్న టిప్స్ లెంత్ ఎక్కువైతుంది అనుకోకండి, మరి కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది ఇవి ఎలా కట్ చేయాలనేది.
మనకి సెంటర్ పాయింట్ ఎక్కడ ఉందో కరెక్ట్గా చూసుకొని ఇలా పిన్స్ పెట్టుకోండి. ఇలాంటి టిప్స్ మనం కటింగ్ అప్పుడు ఫాలో అవ్వలేదనుకోండి, మనకి స్టిచ్చింగ్ అప్పుడు బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు ఇలా మార్క్ అయితే అంటే ఇక్కడ ఒక పిన్స్ అయితే పెట్టేశాను కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఇది కదా మనకి కరెక్ట్ హ్యాండ్, ఇక్కడ మార్క్ చేసి ఇవ్వండి. ఇంత పీస్ అనేది మనకి జాయింట్ అనేది ఇలా పడుతుంది అనమాట. ఇలాగ ఇక్కడికి తీసుకోవాలి మనం కరెక్ట్ హ్యాండ్ అనేది. దీనికి కూడా మనము సెంటర్ పాయింట్ ఎక్కడ ఉంది అనేది కంపల్సరీ చూసుకోవాలి. అది ఎలాగా అంటే కటింగ్ అప్పుడు ఇలా టైం పడుతుంది. ఇలా మీరు చూసుకొని ప్రతిదీ కట్ చేసుకోవడం వలన కటింగ్ అప్పుడు టైం వేస్ట్ అయినా స్టిచ్చింగ్ అప్పుడు మీకు టైం కలిసి వస్తుంది. చెప్పాలంటే పిన్స్ తోటి చాలా బాగా వర్క్ అవుతుంది మనకి. ఇక్కడ సెంటర్ పాయింట్ కూడా మీరు మనకి ఇది సెంటర్ అన్నమాట. ఇది చూసారు కదా, ముందైతే మనము హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇది వేద్దాం మొత్తం. ఇప్పుడైతే మనం ముందు ఇది కట్ చేసేసుకుందాం, ఎలా ఉందో అలా సేమ్ కట్ చేసేసుకుని ఇవన్నీ కటింగ్ అయితే చేసేస్తాను. ఎందుకంటే ఇదంతా అంటే మీకు ఇప్పటికే ట్వంటీ మినిట్స్ దాటిపోయింది కదండి, లెంత్ ఎక్కువైపోతుంది. నేను చెప్పింది అయితే అర్థమైంది కదా. ఇలా వచ్చినప్పుడు ఎప్పుడైనా ఈ హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఈ చిన్న పీస్ని మనం అటాచ్ చేసుకోవచ్చు, ఏం కాదు. అదే మీరు ముందు ఇది కట్ చేస్తే చాలా ప్రాబ్లం అయిపోద్ది. ఈ టిప్స్ కొంచెం బిగినర్స్కి ఉపయోగపడతాయి. ఓకేనా అండి. ఇంక ఇదంతా కట్ చేసేసుకొని స్టిచ్చింగ్ వీడియోలు అయితే కలుద్దాము. దయచేసి వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి, ఎవరికైనా పనికొస్తుంది అంటే. ఓకేనా అండి. ఎంతమంది స్టిచ్చింగ్ వీడియో కోసం ఎదురు చూస్తున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.